హలో మామ, అందరికి నమస్తే. మా మీరు చేపలు పట్టడానికి పెద్ద చెరువుకి అయితే వచ్చామన్నమాట. అంటే మాకు చేపలు పట్టడానికి రమ్మన్నారు. సో ఈరోజు చేపలు పట్టాం, పెద్ద పెద్ద చేపలు చూపిస్తాను రండి మీకు. మామ, మన వాళ్ళు పట్టిన చేపలు చూడండి. అన్నయ్య చూడండి ఎంత పెద్ద చేపలు పట్టినా. వద్దుతుందా ఏమమ్మా? మన వాళ్ళు కొర్ర మీన్లు కూడా పంకాజాలు పట్టారు. అరే సరిగ్గా పట్టుకుంటారు అట్లే. మనకు పరిగి కూడా అక్కడ దొరికింది చూడండి. చాలా చాలా పెద్ద పెద్ద చేపలు దొరికి బురద బురద అయిపోయారు ఈరోజు మొత్తం.
ఓ నీ అబ్బా ఆపరదే.
అయ్య బాబోయ్, వరుస. స్వామి ఎందుకంటే మామ, మనం పట్టిన చేపలు ఎంత అసలు ఉన్నాయి చూడండి. ఏ సుమారు పెద్దది పట్టాము ఒకటి, ఎన్ని కేజీలు ఉంటుంది చెప్పలేను నేనైతే.
పంకజాలు అందులో వేసిండి.
చూడండి మామ, ఎంత ఉందో.
ఆయన చేపలు ఒక దాంట్లో వేసిండి.
చాలా చేపలు పట్టాం మామ ఈరోజు. Full Video తీసి తీయమనుకున్నాను, ఏదో చిన్న వీడియో తీసాను. తర్వాత మీకు చూపిస్తాను మామ, Full Video పెడతాను మన యూట్యూబ్ ఛానల్లో. ఓకే.
పంకజాలు అందులో ఇక్కడ.
హలో మామ, అందరికి నమస్తే. మా మీరు చేపలు పట్టడానికి పెద్ద చెరువుకి అయితే వచ్చామన్నమాట. అంటే మాకు చేపలు పట్టడానికి రమ్మన్నారు. సో ఈరోజు చేపలు పట్టాం, పెద్ద పెద్ద చేపలు చూపిస్తాను రండి మీకు. మామ, మన వాళ్ళు పట్టిన చేపలు చూడండి. అన్నయ్య చూడండి ఎంత పెద్ద చేపలు పట్టినా. వద్దుతుందా ఏమమ్మా? మన వాళ్ళు కొర్ర మీన్లు కూడా పంకాజాలు పట్టారు. అరే సరిగ్గా పట్టుకుంటారు అట్లే. మన పరిగి కూడా అక్కడ దొరికింది చూడండి. చాలా చాలా పెద్ద పెద్ద చేపలు దొరికి బురద బురద అయిపోయారు ఈరోజు మొత్తం.
ఓ నీ అబ్బా ఆపరదే.
అయ్య బాబోయ్, వరుస. స్వామి ఎందుకంటే మామ, మనం పట్టిన చేపలు ఎంత అసలు ఉన్నాయి చూడండి. ఏ సుమారు పెద్దది పట్టాము ఒకటి, ఎన్ని కేజీలు ఉంటుంది చెప్పలేను నేనైతే.
పంకజాలు అందులో వేసిండి.
చూడండి మామ, ఎంత ఉందో.
ఆయన చేపలు ఒక దాంట్లో వేసిండి.
చాలా చేపలు పట్టాం మామ ఈరోజు. Full Video తీసి తీయమనుకున్నాను, ఏదో చిన్న వీడియో తీసాను. తర్వాత మీకు చూపిస్తాను మామ, Full Video పెడతాను మన యూట్యూబ్ ఛానల్లో. ఓకే.
పంకజాలు అందులో ఇక్కడ.